మన అన్న జ్ఞాపకాలే మనకు మిగిలి ఉన్నాయి. అమ్మ ఆర్ట్స్ ప్రొడక్షన్ ద్వారా నిర్మాతగా నిమ్మల సతీష్ అన్న, డైరెక్టర్గా గౌతమ్ కృష్ణన్న, the cough అనే సినిమాకు హీరోగా సుమన్ అన్న గారిని పెట్టడం జరిగింది. తొలిసారిగా జమ్మికుంటకి నిమ్మల సతీష్ అన్న, గౌతమ్ అన్న కలిసి చేదోడు వాదోడుగా ఒకరికి ఒకరు కుడి భుజంలాగా వండుకుంటూ షూటింగ్ చేయడానికి అన్నను రప్పించడం జరిగింది. ఇక్కడ అయ్యప్ప టెంపుల్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని తర్వాత షూటింగ్ చేయడానికి ముందడుగేస్తున్నారు. ఇప్పుడు మనం చూసేది అన్న అయ్యప్ప టెంపుల్ దగ్గర దర్శనం చేసుకోవడానికి అన్న సుమన్ గారిని రప్పించడం జరిగింది. ఈ టెంపుల్ కాడ అన్న అందరు కలిసి హారతి తీసుకోవడం జరిగింది. ఈ సినిమాలో సుమన్ గారు, దీక్షిత్ గారు నటించడం జరిగింది అమ్మ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో. అన్న సతీష్ అన్న జ్ఞాపకాలే మనకు మిగిలి ఉన్నవి. అన్న మనం చూస్తుంటే గుండె కరిగిపోతుంది. మనకు మిగిలినవి అన్న జ్ఞాపకాలు, అన్న గుర్తులే మనకు మిగిలినవి. చూడండి, అన్న సుమన్ అన్న పక్కనే ఉన్నాడు సతీష్ అన్న. చాలా బాధాకరం అనిపిస్తుంది. ఒక తీరని లోటు జరిగింది. మనందరికీ చెప్పుకోలేని బాధ మన గుండెలో మిగిలిపోయింది. ప్రతి ఒక్కరితోటి సతీష్ అన్న చాలా ఆత్మీయంగా మాట్లాడేది. గౌతమ్ అన్న, సతీష్ అన్న ఒకరికొకరు కుడి భుజంలా ఉండేది. ఏదో విషయంలో సతీష్ అన్న జీవ సార్ని కూడా రప్పించడం జరిగింది. కానీ అన్న, ఈ గుర్తులు మాకు మిగిలిపోయినాయి సతీష్ అన్న, మేము మర్చిపోలేము. 22వ తారీఖు 2025 సోమవారం తెల్లవారుజామున అన్నకి బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. హన్మకొండ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అన్న మరణించడం జరిగింది. చాలా బాధాకరం. మన అన్నది ఆబాద్ జమ్మికుంట, గ్రామం జగ్గయ్యపల్లి, జమ్మికుంట విజయసాయి హాస్పిటల్లో విఆర్ఓగా పనిచేసేది. ఆపదలో ఉన్న వారికి నేను ఉన్నా అని సాయం అందించే గొప్ప గుణం మన అన్నది సతీష్ అన్నది. మన అన్నగారిది అమ్మ ప్రొడక్షన్ ఆఫీస్ ఇదే అన్న. ఈ ఆఫీస్లోనే అన్న సతీష్ అన్న, గౌతమ్ అన్న ఏదైనా కానీ ప్రతి ఒక్కటి ఆలోచించి నిర్ణయం తీసుకునేది. గౌతమ్ అన్నకు ఇవాళ ఒక కుడి భుజం పడిపోయినట్లు అయిపోయింది. చాలా బాధతో ఉన్నాడు. అన్నకే కాదు, మనందరికీ కూడా ఎంతో చాలా బాధగా ఉన్నది. అన్న సతీష్ అన్న, నీ జ్ఞాపకాలు, నీ గుర్తులు ఏనాడు ఎప్పుడు మర్చిపోమన్నా.